ఏలుపురం గ్రామ పంచాయతీలో జరిగే గ్రామ సభకు విచ్చేసిన మన ప్రెసిడెంట్ గారైన హేమంత్ రెడ్డి గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారైన కృపా గారికి, మరియు మన మహిళా సంఘం ప్రెసిడెంట్ గారైన అమిషా గారికి, ఇక్కడ విచ్చేసిన వార్డు మెంబర్లందరికీ, ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈ గ్రామ సభని 3 నెలలకు ఒకసారి నిర్వహించుకుంటాము. గత గ్రామ సభలో కొన్ని అంశాలు చర్చించుకున్నాము. ఈ గ్రామ సభలో మరికొన్ని అంశాలు చర్చించుకొని చర్యలు తీసుకుందాం. ఈ గ్రామ సభను ఉద్దేశించి గ్రామ సర్పంచ్ గారైన శ్రీ హేమంత్ రెడ్డి గారిని ప్రసంగించాల్సిందిగా కోరుకుంటున్నాను.
గ్రామ సభకు విచ్చేసిన వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే మహిళా సమైక్య సంఘం ప్రెసిడెంట్ గారికి, పంచాయత్ సెక్రటరీకి, అలాగే వార్డు మెంబర్లందరికీ మరియు గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారములు. కొన్ని అంశాలు చర్చించామని ఇప్పుడే మన సెక్రటరీ గారు చెప్పారు. అవి వీధి రోడ్లు, వీధి లైట్లు, మంచినీటి సౌకర్యం, అలాగే శానిటేషన్ పనులు చేయడానికి తీర్మానం చేశాము. మిగతావి మీ అందరి సహకారంతో త్వరలో పూర్తి చేస్తాము. సమావేశాన్ని ఉద్దేశించి మన వైస్ ప్రెసిడెంట్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. ఈ సమావేశంలో
కొన్ని కొత్త పనుల గురించి చర్చించుకోబోతున్నాం.
మహిళా సంఘం ప్రెసిడెంట్. ఈ గ్రామ సభకు విచ్చేసిన ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, వార్డ్ మెంబర్స్కి, గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మనం సమస్యల గురించి చర్చించుకుంటున్నాం. మీకు ఏమైనా సమస్యలు ఉంటే సభ దృష్టికి తీసుకురండి.
వార్డు మెంబర్ని, నా పేరు డి సింధూజ.
నేను రెండో వార్డు మెంబర్ని, నా పేరు ఏ యశస్విని.
వార్డు మెంబర్ని, నా పేరు వి దేవి.
నేను నాలుగో వార్డు మెంబర్ని, నా పేరు ఏ రమ్య.
నేను ఐదవ వార్డు మెంబర్ని, నా పేరు ఎం సత్యసాయి.
మెంబర్ని, నా పేరు అల్లు దయసాగర్.
నేను ఏడో వార్డు మెంబర్ని, నా పేరు సిహెచ్ హృదయ్.
నా పేరు సిహెచ్ రోహన్.
ప్రజలు తమ సమస్యలను తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు వైదనుష్. నేను మూడో వార్డులో నివసిస్తున్నాను. మా వీధిలో వీధి లైట్లు సరిగ్గా వెలగట్లేదు. ఆ రాత్రులు పాములు, పురుగులు మసులుతున్నాయి. ఆ విషయం మా మూడో వార్డు మెంబర్ అయిన దేవి గారికి చెప్పాను. ఆ విషయంపై ఏ చర్యలు తీసుకున్నారో చెప్పండి.
ప్రెసిడెంట్ గారి దృష్టికి తీసుకువెళ్ళాను.
సమస్య నా దృష్టికి వచ్చిందండి. దీనికి త్వరలోనే పరిష్కారం కనుగొంటాం.
లాస్యాదేవి, నేను 5వ నంబర్ వార్డులో నివసిస్తున్నాను. మా వీధిలో రోడ్లు బాగోవడం లేదు. అందులోకి నీరు చేరి ప్రమాదాలు జరుగుతున్నాయి. మా వార్డు మెంబర్ అయిన సత్యసాగర్కు ఈ విషయం తెలియజేశాము. దీని గురించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
పల్లా మోహన్ సార్ దుర్గానాయుడు. నేను 4వ వార్డులో నివసిస్తున్నాను. అక్కడ చెట్లు నరకడం వల్ల అనేక రోగాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీనిని ఆల్రెడీ నాలుగో వార్డు మెంబర్ అయిన రమ్య గారి దృష్టికి తీసుకువెళ్ళాను. రోడ్లు వెంబడి చెట్లు నాటండి, ప్రజలు రోడ్ల పక్కన చెట్లు నాటి ప్రజల ఆరోగ్యానికి చర్యలు తీసుకోండి.
ఈ ఆలోచన చాలా బాగుంది. నాయుడు గారికి అభినందనలు. త్వరలోనే చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
సాత్విక్, నేను 6వ వార్డులో నివసిస్తున్నాను. మా వీధిలో మంచినీటి సదుపాయం సరిగ్గా లేనందువల్ల మా 6వ వార్డు మెంబర్ అయిన దయాసాగర్ గారికి తెలిపాము. ఈ సమస్య గురించి ఏ చర్యలు తీసుకున్నారో తెలపండి.
చర్యలు తీసుకుంటున్నాం. త్వరలోనే అందరికీ మంచినీటి అందిస్తాం.
వనిత, నేను డ్వాక్రా సంఘం మహిళను. నేను ప్రతి నెల పొదుపుని, అప్పుని క్రమం తప్పకుండా బ్యాంకుకి చెల్లిస్తున్నాను. నాకు మళ్ళీ లోన్ కావాలి, ఎప్పుడు ఇస్తారు?
ప్రభుత్వం వారు డ్వాక్రా సంఘాలకు లోన్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించారు. త్వరలోనే మీ అందరికీ లోన్లు అందిస్తాం.
తమ సమస్యలను సభ దృష్టికి తీసుకురండి.
శరత్ తేజ, నేను 2వ వార్డులో నివసిస్తున్నాను. మా వార్డులో కాలువలన్నీ పూడికతో నిండిపోయాయి. విపరీతమైన చెడు వాసన వస్తుంది. మా వార్డు ప్రజలందరూ అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ సమస్యను మా 2వ వార్డు మెంబర్ అయిన యశస్విని గారికి తెలియజేయడం జరిగింది. దానిపై ఏ చర్యలు తీసుకున్నారో తెలియజేయండి.
ఇది మా ఒక్క వార్డు సమస్య కాదు, ఇది గ్రామ సమస్య. దీన్ని సర్పంచ్ గారి దృష్టికి తీసుకువెళ్ళాము. త్వరలోనే దీనికి మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఏ మణికంఠ వివేక్, నేను 7వ వార్డులో నివసిస్తున్నాను. వాతావరణ మార్పుల వల్ల ప్రజలు చాలా అనారోగ్యానికి గురవుతున్నారు. దయచేసి మన గ్రామంలో మెడికల్ క్యాంప్ పెట్టించండి.
మెడికల్ డిపార్ట్మెంట్ వారిని కలిసాము.
వారు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తారన్నారు.
సమావేశానికి వచ్చి మీ సమస్యలన్నీ మా దృష్టికి తీసుకొచ్చిన గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదములు. మీ సమస్యలన్నింటినీ మా సెక్రటరీ గారు రికార్డ్ చేశారు. అతి త్వరలోనే వీటన్నిటినీ పరిష్కరిస్తాం.
ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తున్నాము. తర్వాత జరగబోయే సమావేశం ఎప్పుడో మీకు తెలియజేస్తాము.
ఈ గ్రామ సభ అనేది ప్రతి 3 నెలలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ సమావేశానికి హాజరై వాళ్ళ యొక్క సమస్యలను తెలియజేస్తూ ఉంటారు. ఆ సమస్యలను ప్రెసిడెంట్ గారు, అలాగే పంచాయతీ సెక్రటరీ గారు, మిగతా వార్డు మెంబర్లు అందరూ చర్చించుకొని వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించి ప్రజలందరికీ మేలు చేయడం అనేది జరుగుతుంది. ఇదే ఈ గ్రామ సభల వల్ల ఉపయోగం. విద్యార్థులకు తెలియజేసే ఉద్దేశంతో జడ్పిహెచ్ఎస్ ఏఎల్పురంలో మాక్ గ్రామ సభలను నిర్వహించడం అనేది జరిగింది.
మా మాక్ పంచాయతీ వీడియోను వీక్షించిన ప్రేక్షకులందరికీ.